రైట్ సార్, ఇవాళ రేపు ఏ ఒక్క చిన్న సభ, ఏ ఒక్క చిన్న పార్టీ కార్యక్రమం, చిన్న సామాజిక మీటింగ్ జరిగితే కూడా అది కొన్ని లక్షల ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అది.
బహుశా మీకంటే ఎక్కువ నేను ఆయన దగ్గర నేర్చుకున్నది నేనే కావచ్చు. ప్రతి క్షణం ఎక్కడ దొరుకుతుందా, ఫేస్బుక్ లా, యూట్యూబ్ లా, యాప్ ఏ బుక్లో దొరికినా వదిలిపెట్టాలి.
ఒక బీసీ బిడ్డగా నిన్ను మహారాజుగా మహారాణిగా గుర్తిస్తూ దండం పెడుతున్నా మిత్రులారా. ఈ డిఎస్పి ఉద్యమానికి teenmar mallanna 100% సంపూర్ణంగా.
అనుభవం లేదాయే, దాని వెనకంగా బీసీ వాదం అంటే ఏందో తెలియదాయే. 2017, ఈ 2017లో వనపర్తి ఈడ అసలు కర్తవ్యింది. వనపర్తిలో డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, విశారదన్ మహారాజ్ నరా ప్రజలారా, ఈ విశారదన్ మహారాజు డాక్టర్ విశారదన్ మహారాజు 5000 కిలోమీటర్ల యాత్ర అని పెట్టిండు. ఆయన మహా అదిగలు మహారాజులు అని ఏదో చరిత్ర చెప్పుకుంటూ 5000 కిలోమీటర్లు నేను మొదటి దశ, ఇది మొదటి దశ పాదయాత్ర పెట్టినా, మొదటిగా మాదిగలను చైతన్యం చేసి మాదిగల చరిత్ర చెప్పి, తర్వాత రెండో దశ బీసీలకు చెప్పి, మూడో దశల రాజ్యాధికారం అంటే ఏందో చెప్తా అని ఆయన ఒక ఉద్యమాన్ని ప్రారంభించిండు. అది నడుస్తుంది. వీడు టీ5 ఉండు కాబట్టి అందులోకెళ్ళి జాడిస్తాంతనా లేకపోతే అందులో ఏదో చిన్న పొరపాటు ఏమైందో బయట ఉండి వీడు చిన్నగా ఏం చేసిండు, విశారదన్ మహారాజు యాత్ర జరుగుతుంటే వనపర్తికి వచ్చిండు. చూడురే, నేను చెప్పుడు కాదు, విశారదన్ మహారాజు కాడికి వచ్చిండు. విశారదన్ మహారాజు కాడికి వచ్చి ఓ ఇంటర్వ్యూ తీసుకుండు. అందులో అవు సార్, పాదయాత్ర అంటే మామూలు యాత్ర కాదు ఇది, మీరు పాదయాత్ర జరగాలంటే నడవాలంటే పైసలతో కూడుకున్నది, వేల రూపాయలు లక్షల రూపాయలు కావాలగా, ఎట్లా చేస్తారు సార్ అని ఆ విశారదన్ సార్ని అడిగితే ఆయన ఏమన్నాడు,
రైట్ సార్, ఇవాళ రేపు ఏ ఒక్క చిన్న సభ, ఏ ఒక్క చిన్న పార్టీ కార్యక్రమం, చిన్న సామాజిక మీటింగ్ జరిగితే కూడా అది కొన్ని లక్షల ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అది. కానీ మీరు ఇంత పెద్ద ఉద్యమాన్ని మరి ఎట్లా, ఏ ఆర్థిక పరమైన సోర్స్ తోటి నిర్వహించగలుగుతున్నారు?
తమ నుంచి తామే ఒక సొంతంగా ఖర్చు తయారు చేసుకోవాలి. మాకు దాదాపుగా 50,000 మంది, 20,000 మంది, 25,000 మంది కార్యకర్తలు ఉన్నారు. 25,000 మంది ప్రజాబలం ఉంది. 50,000 మంది ఒక్కరోజు మటన్ బంద్ చేస్తే 10 కోట్లు ఉంటాయి మా దగ్గర.
10 కోట్ల రూపాయలు
అంతే అయిపోయి
అంటే అదే ఇంకా మీకు
డబ్బు. అదే ఏదైనా మా ప్రజలు ఒక ఛాయ్ బంద్ చేస్తే చాలు, లక్షల రూపాయలు వెళ్తాయి మా దగ్గర. సొంత కాళ్ళ మీద ఉద్యమం.
సార్.
మా కాడ పైసలు ఎందుకు తక్కువన్నాయా? మా ప్రజలు, మా మాదిగలు ఒక పూట చాయ్ బంద్ చేస్తే మా కాడ 10 కోట్ల రూపాయలు ఉంటాయి అన్నాడు ఆయన. 10 కోట్లు, 10 కోట్లు ఉంటాయి అన్నాడు. కోట్లు. మటన్ బంద్ చేస్తే 50 కోట్ల రూపాయలు ఉంటాయి అన్నాడు ఆయన. మటన్ బంద్ చేస్తే ఆయన ఈ మాట పట్టుకుని ఇల్లంగా. ఈ మాట అనగానే ఒక పూట చాయ్ బంద్ చేస్తే 5 కోట్ల రూపాయలు ఉంటాయి అనగానే ఎట్లా సార్ అది, ఎట్లా సార్ ఒక పూట బంద్ చేస్తే 5 కోట్లు? ఈ మాట ఎవరు చెప్పలే సార్, ఇంత పెద్ద మాట ఎవరు చెప్పలే ఈ రాజ్యములా అని ఆడు కథలు. అది ఎటువంటి కథలు పడుతుంది అనుకున్నా ఒకటోటి పడుతుంది ఆడ. ఇట్ట కథలు పడి జబ్బలు ఇటు ఎగిరేసి అటు ఎగిరేసి కుర్చీ మీద కూర్చొని కథల కథలు పడి ఈ మాట తీసుకొచ్చి వాడ. ఒక పూట భోజనము ఒక పూట ఛాయ మాట తీసుకొని విశారదన్ దగ్గర కాపీ కొడితీవిరా కబోజుగా, కాపీ కొట్టి ఏడిపోయినవురా. ఇక విశారదను ఈ మాట చెప్పగానే ఒక పూట భోజనం ఒక పూట ఛాయ మాట పట్టుకుండు. ఇది పట్టుకున్న కానించి ఇక విశారదను మహారాజు 5000 కిలోమీటర్లు కొనసాగుతూనే ఉంది. అది ఏడ మీటింగ్ పెడితే ఆడికి పోతుండే ఇల్లంగా. ఎవడు మళ్ళీ బ్లాక్ మెయిలర్ మళ్ళీ ఏడ మీటింగ్ పెడితే ఆడికే ఇక పోయి అన్నీ నేర్చుకుంటుండు. అబ్బా ఎంత గొప్ప మాటలు సార్ ఇవి, ఏంది సార్ ఇది, ఏంది సార్. ప్రతి మీటింగ్ పెట్టే కాడికి పోయి వాళ్ళ మీటింగ్లలో మాటలేని కొత్త కొత్త గొప్ప అన్నీ లోపల లోపల క్లాసులు పెట్టుకుంటారట వాళ్ళు. ఆ క్లాసులు ఈ క్లాసులు అన్నీ విని మొత్తం ముచ్చటంతా పట్టుకోండు.
నాకు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఇచ్చిన జ్ఞానం నాలో కనిపిస్తుంది, నాలో అనిపిస్తుంది. ఏం చేయాలి? బహుశా మీకంటే ఎక్కువ నేను ఆయన దగ్గర నేర్చుకునేది నేనే కావచ్చు. ప్రతి క్షణం ఎక్కడ దొరుకుతుందా, ఫేస్బుక్ లా, యూట్యూబ్ లా, యాప్ ఏ బుక్లో దొరికినా వదిలిపెట్టాలి. ఎందుకంటే ఇన్ని వందల సంవత్సరాలు నేను చదవలేను కాబట్టి ఆ ఒక్క మనిషి చదివితే నాకు సరిపోతుందని చదువుతా ఉన్నాను. అటువంటి గొప్ప జ్ఞానవంతులు మీరు రాసి పెట్టుకోండి. 100కి 200% మీ తలరాతలు మార్చి తీరుతారు. డాక్టర్ విశారద మహారాజ్ మీ తలరాతలు మార్చి తీరుతారు.
ఓ మాట ఏందో చెప్పరా, వాళ్ళ కాడ ఆ సార్ని అడిగట ఒక డైరీ తీసుకుండట, అందులో అన్నీ ఉంటాయట. అరే మనోడేగా బీసీగా నడుస్తుండగా ఇంత బ్లాక్ మెయిలర్ అనుకోలే, ఇచ్చారట. తల బుక్ ఇప్పటిదాకా పత్త కూడా ఇవ్వలేదట వాళ్ళకు. నేను తెలుసుకుని ఒక ఆయన అడిగితే చెప్పిండు, ఏమంటున్నాయని సార్ ఏమంటున్నాయని అడిగితే బుక్ ఇచ్చాడు, బుక్ పతలే కూడా పోయిందట. ఎక్కడ ఎత్తుకోపోయాడో తెలియదు వీడు. మళ్ళీ కలిస్తేగా ఆ బుక్ ఎత్తుకొని పోయిందట. మరి ఆ బుక్ ఏం బుక్ తెలుసా?
బీసీలు ఎస్సీలు ఎస్టీలు రాజ్యానికి ఎట రావాలి, లేకపోతే అది ఏంది ఏం సంగతి అని కులాల వారిగా అందులో ఏ కుల చరిత్ర ఏంది, ఏ కులానికి ఏమేం చేసారు అప్పటి నుంచి ఇప్పటిదాకా అని ఒక చరిత్ర, ఒక బుక్ అట. ఆ బుక్ ఎత్తుకపోయినాడు ఈ దొంగ లంగా. అయిపోయిందా? ఆ బుక్ ఎత్తుకపోయిండు. బుక్ ఎత్తుకపోతే ఉందిరా, చదవాలా, దాని అర్థం తెలుసుకోవాలి, అది తెలుసారా? ఎత్తుకపోయిండు. ఎత్తుకపోయి బీసీ బీసీ అని పట్టుకుండు. పట్టుకుంటే పట్టుకుండు పోనీ ఏడ సభ పెడితే ఆడికి ఇక విశారదన్ ఏమంటే ఆగడం జరిగిండు. విశారదన్ మహారాజు ఏమంటే పాదయాత్రలో ఇక పోతనే ఉన్నాడు. ఏడికంటే ఆడికి పోయిండు. అక్కడ హన్మకొండల పెద్ద ముగింపు సభ పెడితే ఆ సభకు పోయిండు. మాదిగలంటే ఏమనుకుంటున్నావు మహారాజులు, వాళ్ళకు చరిత్ర ఉంది. నేను ఈ రోజు నుంచి నా పేరు మల్లయ్య తీన్మార్ మల్లయ్య మహారాజ్, ఎందుకంటే నేను వాళ్ళ పిల్లని చేసుకున్నా కాబట్టి నేను కూడా ఈ రోజు నుంచి మహారాజు అని స్టేజ్ మీద చెప్పిండాడు.
విశారదన్ మహారాజ్ రూపంలో నాకు ఒక ఆశ చిగురించింది మిత్రులారా. ఈ ఆశ విశారదన్ మహారాజ్ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. మీ ఇంటి తలుపు దాకా నిన్ను రాజుగా తీసుకొచ్చిండు. నువ్వు తలుపు తీసి ఆ రాజరికాన్ని ఇంట్లోకి తీసుకో. ఒక బీసీ బిడ్డగా నిన్ను మహారాజుగా మహారాణిగా గుర్తిస్తూ దండం పెడుతున్నా మిత్రులారా. ఈ డిఎస్పి ఉద్యమానికి teenmar mallanna 100% సంపూర్ణంగా స్వచ్ఛందంగా సమానమైన ఒక చిన్న కార్యకర్తలాగా నేను కూడా పనిచేయడానికి ముందుకు వస్తా అని చెప్పి నేను మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా మిత్రులారా. మీరు మమ్మల్ని రాజులు కాబోతున్నారు, మీరు ఇది రాసి పెట్టుకోరని చెప్పి నేను చెప్తా ఉన్నా మిత్రులారా. మీరు 100% మా మహారాజులే, 100% మా మహారాజులే, మీరే మా మహారాజులు అని చెప్పి మేము గుర్తిస్తూ.
లంగా లత్కోరు ఈ మాటలు చెప్పే మరి ఇట తిరిగితేటనే అని విశారదన్ మహారాజు గారు నీ కాడ క్వశ్చన్ ఉంది, మంచిగానే మాట్లాడుతున్నావు, నీ మాట ఉంది కాబట్టి నువ్వే ఒక ఛానల్ పెట్టుకుంటే అయిపోతుందిగా, పెట్టుకో యూట్యూబ్ ఛానల్ అని చెప్తే, అంతేనా సార్ ఎర్రి పిల్లగల అంతేనా అన్నట్టు అని కథల వాడి క్యూ న్యూస్ పెట్టుకొని వీడు ఆయన ఇచ్చిన ఆలోచన ప్రకారంగా పోయి క్యూ న్యూస్ పెట్టుకొని ఇక క్యూ న్యూస్లో ఏం మాటలు మాట్లాడతాడు వీడు? ఇవే మాటలు. విశారదన్ మహారాజు 10,000 కిలోమీటర్లు తిరిగి బీసీ ఎస్సీ ఎస్టీ రాజ్యం రావాలి, ఆ రాజ్యంలోకి మనకు రావాలని కాలుకు బల్పం కట్టుకొని 10,000 కిలోమీటర్లు తిరిగి నేను. మరి అప్పుడు బీసీలకు బీసీ బీసీ అంటే నీకు సోయి లేదారా? నువ్వు చెప్పలేదు ఎందుకురా? నీ క్యూ న్యూస్ రా చెప్తావురా పెద్ద పెద్ద. మరి ఇగో విశారదన్ మహారాజు బీసీల కోసం రాజ్యం తెచ్చుకోవాలంటుండు, బీసీలే రావాలి, తన వాటా తాను తీసుకొని పోవాలంటుండు ఆయన, అంత పెద్ద మాట అంటుండని నువ్వెందుకు చెప్పలే చెప్పురా లత్కోరుగా?
10,000 కిలోమీటర్లు తిరిగిండు కదా. ప్రపంచంలో చరిత్రలో ఎవరు తిరిగినంత పాదయాత్ర విశారదన్ మహారాజు చేసిండు. ఆయన చరిత్ర చెప్పినవా? విశారదన్ మహారాజు 10,000 కిలోమీటర్లు కాలుకు బల్పం కట్టుకొని తెలంగాణ రాష్ట్రం మొత్తం చుట్టితే ఒక్క రోజున నీ క్యూ న్యూస్లు వచ్చిందా? ఒక్కటి చూపిరా నాకు, ఒక్కటి చూపిరా. నువ్వు మాట్లాడింది క్యూ న్యూస్ అంటావు కదా, క్వశ్చన్ రాష్ట్రంలో ఏం జరిగినా అన్ని తెస్తాంటావు కదా లత్కోరుగా. ఈయన చెప్పిన చెప్పరు ఒక్కరోజు విశారద మహారాజ్ది ఒక్కటి చెప్పినట్టుగా నాకు చూపిరా, ఒక్క వీడియో పెట్టరా చూద్దాం. మరి ఇది ప్రజలు గమనిస్తురా గమనిస్తలేరా, లేకపోతే విశారద మహారాజుని ఏ విధంగా చూసారు? ఆయన చెప్పిండుగా ఒక్కొక్క బీసీలు అనగానే పద్మశాలీలు అంటే ఏంది అని చరిత్ర చెప్పిండు, రజకులు అంటే ఏందో చరిత్ర చెప్పిండు, యాదవులు అంటే ఏందో చరిత్ర చెప్పిండు, ముదిరాజులు అంటే ఏందో చరిత్ర చెప్పిండు. ఇంత పెద్ద చరిత్ర ఒక్కొక్క కులాన్ని చరిత్ర చెప్పి ఎవరి వాట వాళ్ళే తీసుకొని పోవాలి, నాకు నాయకుడు కావాలా అన్నాడు. సోయి లేదురా మరి, ఈయన కనపడలేరా కండ్లకు? అంటే ఆయన దగ్గరకు పోలేదు మీరు, ఆయన దగ్గరకు పోయి ఆ ఉద్యమాన్ని పట్టుకోలేదు అంటే అర్థమైంది. ఇక అది మీకు అర్థమైందే కదా ఆయన ఏ రకంగా చూసిరో మీరు. ఈడు దొంగ చీటరు, బ్లాక్ మెయిల్ మల్లిగాడు బీసీ అనగానే గుప్ప గుప్ప ఉరుకుతారు. బీసీ అనగానే ఏమైంది? అనుభవం లేదాయే, దాని వెనకంగా బీసీ వాదం అంటే ఏందో తెలియదాయే, ఏ ముచ్చట తెలియంది, ముద్దు తెలియందిరా, పోతురి బొక్క బోర్ల పడుతురి, ఎల్లెలకల వంతిరి, ఎందుకురా అని మాటలు నమ్మేది వాళ్ళు. భయ్యా నా మనవాళ్ళకే చెప్తున్నా, ఇప్పటికైనా సోయి లజ్జ తెచ్చుకొని ఒక పద్ధతిగా ఒక ఉద్యమం కానీ, ఒక పార్టీ కానీ, ఒక నాయకత్వం కానీ ఉత్తగానే రాదు. ఒక లెక్కతోటి పట్టుకొని లెక్క మీద రాజ్యానికి పోవాలి. ఏమంటున్నా?